Hi hello friends, welcome back to our channel Madhuri Ideas.
ఈరోజు మన వీడియోలో సింపుల్గా అలాగే త్వరగా చేసుకునే కొబ్బరి రైస్ని చేసుకుందాం. ఈ కొబ్బరి రైస్ని చెన్నై స్టైల్ పద్ధతిలో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు కొబ్బరి రైస్కి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగిన 2 పెద్ద ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, సన్నగా తరిగిన ఒక పెద్ద టమోటా, కొంచెంగా పుదీనా, అలాగే కరివేపాకు, 8 పచ్చిమిరపకాయలు మధ్యలోనికి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే దాల్చిన చెక్కలు, లవంగాలు, యాలకులు, సోంపు, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, అలాగే ఒక కొబ్బరికాయ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని పెట్టండి. కుక్కర్ వేడెక్కిన తర్వాత 2 గరిటెల నూనెని పోసుకుందాం. నూనె కాగిన తర్వాత లవంగాలని వేసుకోవాలి. అలాగే 4-5 దాల్చిన చెక్కలు, 2 యాలకులు, 3 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ సోంపుని వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి ఈ పదార్థాలన్నింటినీ కలుపుకుందాం. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత చేతి గుప్పెడు వెల్లుల్లిపాయలని వేసుకుందాం. అలాగే 7 లేక 8 పచ్చిమిరపకాయలు, తరువాత సన్నగా తరిగిన టమోటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. మరొకసారి ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకుని, పుదీనాని కూడా కుక్కర్లోనికి వేసుకోవాలి. అలా మొత్తం లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 గ్లాసుల బియ్యానికి మంచి నీటితో 2 లేక 3 సార్లు కడిగిన తర్వాత ఈ కుక్కర్లోనికి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ కొబ్బరి చిప్పలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా ఈ విధంగా కొబ్బరి పాలుని తీసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల ఈ కొబ్బరి పాలుని పోసుకుందాం. కొబ్బరి పాలు పోసిన తర్వాత మరొకసారి గరిటెతో క్రిందికి పైకి మంచిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత విజిల్ పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. అలా ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయేంత వరకు ఉండి కుక్కర్ మూతని తీయండి. చూడండి, రైస్ అంతా మనకు మంచిగా బాగా ఉడికిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ రైస్ అంతటిని అడుగు నుండి పై వరకు బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి రైస్కి సైడ్ డిష్గా గ్రేవీలు, కుర్మాలు, పెరుగు పచ్చళ్ళే కాకుండా వెల్లుల్లి కారంతో తినండి, సూపర్గా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ కొబ్బరి రైస్ని మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అంతేనండి, సింపుల్గా త్వరగా చేసుకునే రుచికరమైన ఈ కొబ్బరి రైస్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అలాగే మరెన్నో వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో తెలియజేస్తాయి. మీ ఫ్రెండ్స్ అలాగే మీ బంధువులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని క్రింద ఉన్న కామెంట్ సెక్షన్ రూపంలో తెలియచేయండి. కోకోనట్ రైస్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.